Hello అండి, welcome to R V Rupas world. ఈరోజు నా గార్డెన్ని మళ్ళీ ఒకసారి మేము ముందుకు తీసుకొస్తున్నాను. ముందుగా ముఖ్య విషయాలు ఏంటంటే, ఇక్కడ నేను ఇది చూసారా, ఈ చింత చిగురు అండి. చింత చిగురు మంచిది మన హెల్త్కి, సి విటమిన్ ఎక్కువ రిచ్ ఫుడ్ కదా మనకి. మా అమ్మమ్మ అయితే చింతాకు ఎప్పుడు వచ్చినా కూడా మా అమ్మమ్మ ఉన్న రోజులలో అక్కడ నుండి ఊరు నుండి వస్తున్నా అంటేనే చింత చిగురు ఇంకా రేగుపళ్ళు ఇలాంటివన్నీ తీసుకొచ్చేది. అయితే చింత చిగురు కోసం మనం పెద్ద చెట్టే ఉండాల్సిన అవసరం లేదండి. ఇలా నేనైతే చింతగింజలు ఉంటాయి కదా, ఇప్పుడు చింత మనకు వస్తుంది కదా, చింతకాయ కొట్టగా మిగిలినటువంటి గింజలు ఉంటాయి. ఆ గింజలు ఇప్పుడు కలెక్ట్ చేసుకోవచ్చు మనము. ఆ గింజలని ఇలా మనం మొలకెత్తించుకున్నట్లయితే చింత చెట్లు మొలకెత్తుతాయి. అయితే దీన్ని మనం ఎప్పటికప్పుడు పప్పులో వేసుకోవడానికి చింత ఆకులను కట్ చేసినట్లయితే మళ్ళీ మళ్ళీ ఎగురొస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ క్రాప్ మనం ఓన్లీ వండుకోవడానికి మాత్రమే, చెట్లు పెంచడానికి మాత్రం కాదు. చింత చిగురుని ఇలా కూడా పెంచుకోవచ్చు, మీరు కూడా ట్రై చేయండి. నేనైతే మొక్కలు పెంచడానికి ఇలా వేస్ట్ టు యూజ్ అనే అనే టైర్ బయటపడేసే టైర్లని కూడా నేను యూజ్ అయితే చేసుకుంటున్నాను. నా టెర్రస్ గార్డెన్లో అన్నీ కూడా వేస్ట్ మెటీరియల్ని మాత్రమే నేను యూజ్ చేశాను. ఇక్కడ చూడండి, ఇది మునగ చెట్టు అండి. మునగ చెట్టు మామూలుగా పెంచేస్తున్నా నేను. నా డాబా మీద అయితే పెద్ద పెద్ద చెట్లు కూడా ఉన్నాయి. ఇంకా జామ, మునగ, సపోటా ఇవన్నీ కూడా పెట్టాను. ఈ మునగాకైతే నేను ఎక్కువగా మునక్కాయలు కాస్తాయో లేదో తెలియదు కానీ ఇప్పటికైతే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఈ ఆకునైతే నేను మునగాకు పప్పులో వేసుకొని ఇట్లా పౌడర్ లాగా చేసుకొని అయితే వాడుకుంటున్నాను. ఇంకా ఈ పెద్ద చెట్లకి మొదళ్ళల్లో కొన్ని చిన్న మొక్కలు కూడా పెట్టాను. గోంగూర, తోటకూర ఇలాంటివి కూడా, అంటే మల్టీపర్పస్ మనకు ఆ తొట్టి అయితే ఉపయోగపడుతుంది. చూడండి, జామకాయలు కూడా వచ్చేసాయి. ఇది హైబ్రిడ్ జామ అని ఇచ్చాడు. ఇప్పటికే దాదాపు ఒక పది కాయలు అయితే కాసాయి. చాలా టేస్టీగా ఉన్నాయి. చాలా మంచి క్రాప్ అయితే వస్తుంది. నేను పెట్టి దాదాపు వన్ ఇయర్ కూడా కాలేదు, అప్పుడే పూత వచ్చేసింది, కాయలు కూడా వచ్చేస్తున్నాయి. ఇంకా ఇవన్నీ కూడా గోంగూర, తోటకూర ఇంకా సమ్మర్లో కూడా ఎంత బాగున్నాయో నా మొక్కలు. రోజు వాటరింగ్ అయితే చేస్తున్నా కదా, వాటికి కేర్ అయితే తీసుకుంటున్నా కాబట్టి అవి కూడా పచ్చగా నన్ను పలకరిస్తున్నాయి. ఇది తోటకూర అయిపోయింది, ఇంకా గింజలు అయితే వచ్చాయి. ఇది మళ్ళీ సీడ్ కోసం అయితే ఇట్లాగే ఉంచాను. ఇంకా ఇగుర్లు వచ్చి వచ్చి చాలా ఒక మూడు నాలుగు చెట్లు ఉన్నాయి పెద్ద తోటకూర. దీన్ని పెరుగు తోటకూర అని అంటారు. ఎంతంటే ఇది ఒక నాలుగు చెట్లు ఉన్నా కూడా మనకి కర్రీకి అయితే సరిపోతుంది. ఇక ఈ మా మామిడి చెట్టు, ఈ మామిడి చెట్టు అయితే ఇప్పటికీ ప్రతి పండగకి తోరణాలు అయితే ఇస్తుంది. ఇంకా మామిడికాయలు కాస్తుందా లేదా మరి ఈ తొట్టులో అనేది నాకైతే ఇంకా ట్రై చేయాల్సిందే. పెద్ద పెద్ద తొట్లు అయితేనేమో ఖాతా వస్తుంది కావచ్చు, నేనైతే ట్రై చేస్తున్నా. ఈ ఇంకా బిగ్ సైజులో తొట్లు అయితే తీసుకున్నా. కాకపోతే ఇక్కడ లీవ్స్ని కూడా నేను ఉపయోగించుకుంటున్నా. ఇంకా ఇవన్నీ కూడా గోరుచిక్కుడు, ఇవన్నీ తీగలు వచ్చేటటువంటి పాదులు కూడా ఇందులో పెట్టాను. ఇది మా సపోటా చెట్టు అండి. సపోటా ఇప్పుడు పూత కూడా వస్తుంది చూడండి, చిన్న చిన్న కాయలు అయితే వస్తున్నాయి.
హైబ్రిడ్ కాబట్టి మనకు టూ త్రీ ఇయర్స్లోనే ఖాతాకైతే వస్తున్నాయి. ఇంకా ఇది చూడాలి, ఇక వస్తాయా సపోటా పళ్ళు లేదా అనేది అయితే నేను ఇక వచ్చినా రాకున్నా నా సంతోషం, వాటిని చూడగానే హ్యాపీగా అయితే అనిపిస్తుంది. కాబట్టి ఈ చిన్న చెట్లతో పాటుగా ఇది చూడండి, ఒక కవర్, ఇది బట్టి ఏదో ప్యాకింగ్ కవర్లో వస్తే దానిలో నేను కంపోస్ట్ మన కిచెన్ వేస్ట్ అంతా వేసి ఆ కంపోస్ట్లోనే పెరిగినటువంటి మొక్కలు ఇవి. ఇంకా దీనిలో నిమ్మ ఉన్నాయి, ఇంకా కాకర, ఇంకా చిన్న చిన్న చెట్లు అయితే మొలకెత్తాయి. ఇంకా వర్షం పడగానే నేను వాటిని మళ్ళీ చేంజ్ చేసి తొట్లలోకి మారుస్తాను. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ కూడా రీ మళ్ళీ మేక్ చేసుకోవాల్సిందే, మట్టి అంతా తీసేసి అయిపోయిన ఇంకా ఖాతా అయిపోయింది. ఇవన్నీ ఒక కాకర చెట్టు అండి, కాకరకాయలు అయితే బోలెడు వచ్చినాయి. ఒక దాదాపుగా ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ నాకు మంచి ఖాతానిచ్చింది చెట్టు. అయితే ఇప్పుడు ఇక నా వల్ల కాదు బాబోయ్ అని మొరాయించి కూర్చున్నది. ఇంకా ఇంకా ఖాతా వస్తలేదు. ఇలాంటి తీగలన్నీ తీసేయాల్సిందే, తీసేసి మళ్ళీ కొత్త మొక్కలు అయితే పెట్టుకోవాలి. ఇది చూడండి, ఇది కూడా ప్యాకింగ్లో వచ్చింది, దేనికో వచ్చినట్టుంది ప్యాకింగ్ కవరు. దీన్ని కూడా నేను వేస్ట్ చేయలేదు. ఇలా బబుల్స్ లాగా ఉన్నటువంటి ఆ ప్యాకింగ్ కవర్లో కూడా ఇదంతా లోపల ఉన్నదంతా కిచెన్ వేస్ట్. కిచెన్ వేస్ట్ అంటే ఇట్లా లేయర్స్లోగా వేసి కింద మట్టి, తర్వాత కిచెన్ వేస్ట్, పైన ఒక లేయర్ మట్టి, మట్టి పైన లేయర్లో ఎక్కువ మొత్తంలో వేసి పైన చెట్లు పెట్టేస్తాము. ఈ సీడ్ వేసినట్లయితే మొలకెత్తుతాయి. ఆ మొలకెత్తిన తర్వాత ఆ మొక్క పెరిగేంతలో ఆ లోపల ఉన్నటువంటి కిచెన్ వేస్ట్ అంతా కుళ్ళిపోయి దానికి ఎరువుగా మారుతుంది. ఇది బంతినారు వేసుకున్నాను. బంతిని మొన్నటి వరకు కూడా నాకు బంతి పూలు బాగా వచ్చినాయి. ఇంకా మళ్ళీ అయిపోయినాయి కాబట్టి ఇంకొక ట్రిప్ అయితే వేసుకున్నాను. అవన్నీ కూడా మళ్ళీ వర్షాలు రాగానే ఇది చూడండి, ఇది తోటకూర, పెరుగు తోటకూర. ఈ చెట్టు కూడా దీని కాండం చూడండి ఎంత పెద్దగా అయిందో. ఇది ఎన్నిసార్లు కోసానో, ఇగుర్లు వచ్చినా కొద్దీ ఇది కోసి వంట చేసుకోవడమే. ఇంకా ఆ తోటకూర ఎప్పటికప్పుడు ఫ్రెష్ పైనకు వచ్చేసి వాటర్ పట్టేసి ఇంకా నాకు కావాల్సిన లీఫీ వెజిటేబుల్స్ అవన్నీ తీసుకొని వెళ్ళి వెంటనే వండేస్తే ఎంత టేస్టీగా ఉంటున్నాయంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇదేమో ఉసిరి, ఉసిరి ఇప్పుడిప్పుడే వస్తుంది. ఇక డాబా మీద అరటి చెట్లను కూడా పెంచుతున్నా చూడండి, అరటి కూడా వచ్చింది బాగానే. ఇవన్నీ కూడా పాదులు అన్నీ కూడా కాసి ఇక మా అయిపోయింది. ఇక వాటి క్రాప్ అయి అయిపోయింది. ఈల్డ్స్ అయిపోయిన తర్వాత ఇంకా అవన్నీ తీసేయాలి. తీసేసి మళ్ళీ తొట్లన్నీ ఖాళీ చేసుకొని వాటిని మళ్ళీ ఇంకా కొత్త మొక్కలు అయితే నాటుకోవాలి. చూడండి ఇప్పుడు చుక్కకూర అయితే ఎంత నిండుగా పచ్చగా ఉందో. ఈరోజు చుక్కకూర వండుదామని అనుకున్నా, అందుకే కట్ చేస్తున్నా అండి. ఇంకా ఇది చూడండి ఎంత దాదాపు ఒక హాఫ్ కేజీ వరకు అయితే వస్తుంది. ఇంకా ఎన్నోసార్లు కోసాను ఇది, వచ్చి మళ్ళీ వాటర్ పడుతుంటే మళ్ళీ ఇగురొస్తానే ఉంది. నాకు ఈ రెండు మూడు టబ్స్లలో ఉంటాయి అవన్నీ కూడా నాకు మళ్ళీ మళ్ళీ మనం ఇచ్చే అంటే దానికి ఓన్లీ కిచెన్ వేస్ట్, పేడ కాస్త గౌడంగ్ అంతా కలెక్ట్ చేసి వేస్తూ ఉంటా కాబట్టి మంచి ఈల్డ్ అయితే వస్తుంది. మొక్కలు మనకి చిన్న పిల్లల్లాగా అండి, ఒక్కరోజు వాటర్ పట్టకపోయినా మొహాలు వాట్ చేసుకొని ఇలా దీనంగా చూస్తున్నట్లు అనిపిస్తుంది నాకు. అందుకనే మార్నింగ్ వెళ్ళగానే పాపం వాటి చూడగానే ఇంకా డైలీ రెగ్యులర్గా ఒకే టైంకి వాటర్ పట్టడం అనేది అలవాటు చేసుకున్నా కాబట్టి నాకైతే బయట కూరగాయలు కొనే ఖర్చు లేకుండా కూరగాయలు అయితే నాకు ఎప్పటికప్పుడు అందుతున్నాయి. కాకపోతే రిపీటెడ్గా కొన్ని మాత్రమే ఎక్కువగా, అంటే కొన్ని మనం పండించలేము. ఇప్పుడు మిర్చి నేను నార తెచ్చి పెట్టాను కానీ మిర్చి అయితే పండట్లేదు డాబా మీద, మరి అది ఏం చేయాలనేది సలహాలు తీసుకోవాలి. ఇంకా కొన్ని ఏమో కోతులకి, ఇక కోతులు చూడండి నేను గ్రీన్ మ్యాట్ నెట్ వేసాను, పాపం మొక్కలు ఎండకి ఎండలు బాగున్నాయి కదా, ఇంకా అవన్నిటికీ సేఫ్ సైడ్గా నేను ఇలా షేడ్ నెట్ వేస్తే కోతులేమో మొత్తం పీల్చి చీల్చి చెండాడి దీన్ని పీలికలు పీలికలు చేసేసి ఇంకా ఉయ్యాలలు ఊగుతున్నాయి. వీటిని పట్టుకొని ఉయ్యాలలు ఊగుతున్నాయి. మొత్తం కంప్లీట్గా ఒక వన్ ఇయర్ కూడా ఉండలే ఈ నెట్ వేస్తే. ఇంకా దీన్ని చేంజ్ చేసేసి మళ్ళీ వేసుకోవాల్సిందే, లేకపోతే ఇక వర్షాకాలంలో నెట్ తీసేసినా కూడా పర్లేదు, ఇంకా తీద్దామనే అనుకుంటున్నా. మొత్తం విప్పేసేది ఇవన్నీ ఇలా పీలికలు అయిపోయి వెళ్ళినప్పుడు నాకు ఇట్లా తట్టడము జరుగుతుంది కాబట్టి ఇక అంతా కూడా క్లీన్ చేసేసుకొని మోడిఫికేషన్ అయితే చేసుకుంటాను. ఇంకా కొత్త కొత్త మొక్కలు కూడా మళ్ళీ చేసుకోవాలి. ఇంకా ఖాతా అయిపోయిన మొక్కలన్నీ కూడా మళ్ళీ కాంపోస్ట్లో ఒక పెద్ద బిన్ అయితే పెట్టుకున్నా అన్నీ కూడా అందులో వేసేసి మట్టి కూడా గట్టి పడిపోతుంది కదా, అంటే ఒక ఖాతా అయిపోయిన తర్వాత దాని వేర్లతో కింది మట్టి అయితే గట్టి పడిపోతుంది కాబట్టి ఆ మట్టిలో మనం తయారు చేసుకున్న కిచెన్ వేస్ట్ నుండి తయారైన ఎరువు, ఇంకా ఈ ఎండు ఆకులు, వేపాకులు ఇలాంటివన్నీ మిక్స్ చేసేసి నేను మళ్ళీ మట్టిని సాయిల్ మిక్స్ తయారు చేసుకుంటా. ఎందుకంటే మళ్ళీ అన్నీ ఖాళీ చేసి ఏవైతే మొక్కలు ఖాళీ అయ్యే అయ్యాయో వాటిని మళ్ళీ ఫిల్ చేసుకోవాలి. కాబట్టి ఇదంతా తీసేస్తున్నా, ఎండిపోయిన తీగలన్నీ కూడా లాగేస్తున్నా. ఇదంతా కిచెన్ వేస్ట్, మళ్ళీ వేస్ట్కి మన కంపోస్ట్కి అయితే పనికొస్తుంది. వన్ నెట్స్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా వర్షాలు పడగానే మళ్ళీ అటాక్. ఇక ఉన్న వాటికి అదనంగా కొత్త మొక్కలు నాటుకోవడమే, ఎందుకంటే ఇయర్ ఇయర్ మనకు క్రాప్ని ఏమేమి కావాలో మనకు డిసైడ్ చేసుకొని మనకి ఏది ఖాతా వస్తుంది, ఇంటి వరకు మనకి ఏ ఉపయోగాలు ఉన్నాయి దాన్ని ఆలోచించుకొని నేనైతే పూల మొక్కలు, నాకు పూజ కోసం పూలు కావాలి కాబట్టి పూల మొక్కలు అండ్ లీఫీ వెజిటేబుల్స్, కా ఎక్కువ ఖాతానిచ్చేటటువంటి కూరగాయలు, వంకాయలు అయితే చాలా వచ్చాయి. వంకాయలు, బెండకాయలు, బీరకాయలు కూడా చాలా కాసాయి. అయితే కొన్ని బీరకాయలు కోతుల పరమయ్యాయి, కొన్ని ఏమో ఇంకా మేము కవర్లు కట్టుకొని ఉన్నాయి, కొన్ని మాత్రం నాకు అందాయి. ఇంకా చూడండి ఇవన్నీ తీసేస్తున్నా, ఇవన్నీ ఒక దగ్గర వేసేసి వాటిని కూడా పెద్ద వాటర్ డ్రమ్ ఉంది, ఆ డ్రమ్ములో కిచెన్ వేస్ట్ ఇవన్నీ కలిపి మళ్ళీ నేను దానికి కంపోస్ట్ తయారు చేయడానికైతే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా ఇవాళంతా కూడా హాలిడేస్ ఉన్నన్ని రోజులు కొంత ఎక్కువ టైం అయితే స్పెండ్ చేశాను. ఇంకా తర్వాత మళ్ళీ కాలేజ్ స్టార్ట్ అయింది కాబట్టి రెగ్యులర్ వర్క్లోకి అయితే ఎంటర్ అవుతున్నా కాబట్టి ఇంకా టైం మార్నింగ్ అండ్ ఈవినింగ్ టైమ్స్లో నా టైం అయితే ఇక్కడ స్పెండ్ చేస్తూ ఈ పచ్చని ప్రకృతిని అయితే ఆనందిస్తూ ఉంటాను. ఓకే అండి, ఇప్పటి వరకు ఓపికగా నా గార్డెన్ని వీక్షించినటువంటి నా శ్రేయోభిలాషులందరికీ thank you అండి. మీరు కూడా ఇలాంటి చిన్న ప్రపంచాన్ని సృష్టించుకోండి. మనుషులు మోసం చేసినా కానీ మొక్కలైతే మోసం చేయవండి మనల్ని, మనకు వాటికి సాధ్యమైనంత హెల్ప్ చేస్తూ ఉంటాయి. ఈ విషయాన్ని అందరూ గుర్తుంచుకొని మీ చుట్టూ పరిసరాలను పచ్చదనంతో నింపండి. Thank you for watching.
ఎటులైనా ఇచటనే ఆగిపోనా, ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై నునులేత రెమ్మనై ఈ అడవి దాగిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా. గలగలనే వీచు చిరుగాలిలో కెరటమై, గలగలనే వీచు చిరుగాలిలో.